ಜಿ ಜಾರತಿ ವೀಯ ನೈಸಾನಿ ಓ ಶ್ರೀರಾಮ ಶ್ರೀರಾಮ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರ್ ನಾಯಕತ್ವ ನರೇಂದ್ರ ಮೋದಿ ನಾಯಕತ್ವ ಭಾರತೀಯ ಜಯ ನತ್ತ భారతీయ జనత్వ నరేంద్ర మోదీ గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం భారత్ భారత్ ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశంలో ఉండాలంటే భారత్ डर मत होगा आगे साथी जाना सीरीज सीरीज को भारत माता की जय भारत माता की जय चलो बैठो हां भारत माता की जय भारतीय जनता देशानी की गाना था भारतीय जनता देशानी की गाना था, था। लिंगम बेटा की ए लिंगम बेटा ట్టయినా ప్రభుత్వం ఎట్ ఎ టైం పది సంవత్సరాలు ప్రభుత్వం చేసినప్పుడు కొంచెం వ్యతిరేకత ఉంటుంది దాన్ని కాకుండా ఇవాళ కాంగ్రెస్ సెక్యులర్ పార్టీలు మేమేదో యాభై నుంచి ఇంకో నలభై సాధించినాం అది చెప్పుకుండు కాదు ప్రభుత్వం అన్నప్పుడు దేశంలో మోడీ గారు ఎంతో సుపరిపాలన అందించడం జరిగింది దానికి తగ్గట్టు ప్రజలను ఏకతాటిపై నడిపిస్తూ మళ్ళీ ప్రపంచ దేశాల్లో భారతదేశం అంటే ఏందో అని చూపించే విధంగా మోడీ గారు కష్టపడ్డరు ఇప్పుడు అదే దాని సంబంధించే ప్రజలు మోడీ వెంట ఉన్నారు ఎందుకంటే మోడీ అనే వ్యక్తి దేశంలో ప్రధాని ఉంటేనే భారతదేశం అనేది మన సంస్కృతి సాంప్రదాయాల కాకుండా దేశం నలువిధాల భారతదేశం అంటే ఒక మట్టిగా దేశం దేశం అంటే ప్రజలు కాకుండా వివిధ సంస్కృతి సాంప్రదాయాలతో ఉంది కాబట్టి మన సనాతన ధర్మాన్ని దేశం వైపు చూసే విధంగా మోడీ గారు చాలా ప్రయత్నం చేస్తున్నారు అదే విధంగా మోడీ ఈ సెక్యులర్ పార్టీలు ఏదో వివిధ దేశాలు ఎన్ని కుట్రలు చేసినా మోడీ గారు సొంత మెజార్టీతో ఇలా మళ్ళీ ప్రభుత్వం చేయడం జరిగింది దీనికి చాలా శుభాకాంక్షలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారు మరి రెండు వందల తొంభై రెండు మెజార్టీ ఎంపీలు గెలవడం జరిగింది మరి ఈరోజు ఈ లౌకిక వాదులు మరి నరేంద్ర మోడీ గారు గెలవలేదని చెప్తుండ్రు వాళ్ళకి ఎన్ని వచ్చినాయా కాంగ్రెస్కు తొంభై తొమ్మిది ఎంపీలు వచ్చినాయి వాళ్ళు వితండవాదం చేస్తుండ్రు ఈరోజు వాళ్ళు ఎన్ని శక్తులు కుక్తులు ప్రయత్నం చేసినా మోడీని ఇంత కూడా జరపలేకపోయిను మూడోసారి కూడా దేశ ప్రజలు నరేంద్ర మోడీ కావాలని కోరుకున్నారు తప్పగానే కాంగ్రెస్ కావాలని కోరుకోలేరు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అయోధ్య రామ మందిరం ఎలా నిర్మించిందో రేపు దేశాన్ని కూడా ప్రపంచ దేశాలకు గొప్ప దేశంగా తీర్చిదిద్దే వరకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు నిద్రబోరు నిద్రబోనియరు ఈ దేశంలో అవినీతి అనేది లేకుండా చేస్తారు ఈ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు ఆయన ఉన్నాడు జానడు ఏం మాట్లాడుతుండో కూడా అర్థం కాదు ఆయనకు ఒక్కడే చెప్తున్నాం బిడ్డ ఫస్ట్ నీ నీ అధికారాన్ని కాపాడుకో నీ అధికారాన్ని కాపాడుకోవడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ ప్రజలు నిన్ను భారతీయ జనతా పార్టీ బొంద పెట్టక తప్పదని చెప్పి భారతీయ జనతా పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడవసారి భారతీయ జనతా పార్టీ భారతదేశంలో పరిపాలనకు సిద్ధమైంది వారి ఆధ్వర్యంలో మోడీ గారి లోపల దేశం లోపల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల దేశాలు విదేశాలకు కూడా మనం సవాలు విసిరేటువంటి పరిస్థితి లోపల కూడా వారి పరిపాలన సాగించడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కొద్దిగా మెజార్టీ తగ్గినా కానీ అధికారాన్ని మాత్రం మనకే అప్పచెప్పారు ఈనాడు పాకిస్తాన్ కానీ చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఏ దేశాలైనా భారతదేశము బలమైనటువంటి నాయకుడు నరేంద్ర మోడీ ఉన్నాడంటే ఆ దేశాలు భయపడుతున్నవి ఇప్పటి వరకు భారతదేశంలో చిన్న ఒక వ్యక్తి కూడా బాంబ్ లా చనిపోవడం కానీ టెర్రరిస్టులు రావడం కానీ పోవడం కానీ జరగలేని పరిస్థితి ఉంది కాబట్టి మనకు నిజమైనటువంటి భద్రత కల్పించేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ అని తెలియజేస్తూ పార్లమెంటు ఎన్నికల్లో గెలిచినటువంటి ఎంపీ తెలంగాణలో గెలిచినటువంటి ఎంపీలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అదేవిధంగా రానున్నటువంటి రోజులలో కూడా ఒక ఎంపీలే గెలవడం కాదు ఆ యొక్క నియోజకవర్గాలలో సర్పంచులను ఎంపీటీసీలను జెడ్పీటీసీలను మున్సిపల్ కౌన్సిలర్లను ఇంకా ఏ ఇతర కార్యక్రమాలు ఉన్నా కానీ ఈ యొక్క ఎన్నికల ద్వారా భారతీయ జనతా పార్టీ యొక్క బలం నిరూపించుకోవాల్సినటువంటి సమయం అసన్నమైంది ఎందుకంటే సర్పంచులు కింది స్థాయిల సర్పంచులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఉంటే కూడా రేపు మనం రానుటటువంటి ఐదు సంవత్సరాల వరకు అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు మరి పార్లమెంటు ఎన్నికల్లో కావచ్చు మనకు బలంగా ఉంటుంది కాబట్టి మా అందరి నిర్ణయం ఒకటే సర్పంచ్లను గెలిపించుకోవాలి ఎంపీటీసీలను గెలిపించుకోవాలని